హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా. I hope మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. సో నిన్న షాపింగ్కి వెళ్దాం అనుకున్నాం, కానీ కుదరలేదు. క్లైమేట్ అసలు సహకరించలేదని వెళ్ళలేదు కదా. ఇంకా మార్నింగే లేచి ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత రెడీ అయిపోయాము, తొందరగానే రెడీ అయిపోయాము. ఇంకా అప్పటికే టైం 10 o'clock దాకా అయింది. ఇంకా షాప్స్ కూడా 10 o'clockకే ఓపెన్ చేస్తారు కదా. ఇంకా అమ్మ నేను వెళ్దాం అనుకున్నాం హవిని తీసుకొని, కానీ ఇంకా హవి పడుకున్నాడు ఫ్రెష్ అయిపోయి. ఇక బైక్ తీసుకొని మా డాడీ నేను వెళ్ళేసి రండి, ఇంకా అక్కడ తిరగాలి కదా అదంతా, మళ్ళీ ఆటోలు హవి లగేజ్ ఇవన్నీ నేను హ్యాండిల్ చేయలేనని చెప్పి మా అమ్మ అయితే రాలేనులే, నేను వంట చేసేస్తాను మీరు వెళ్ళేసి రండి అనేది చెప్పింది. సరే ఇంక నేను మా డాడీ వెళ్ళేసి వద్దాంలే, హవి పడుకున్నాడు కదా ఉయ్యాల్లో ఉంటాడులే అనుకున్నాను. ఇంకా మా అమ్మ ఏమనిందంటే ఉయ్యాల్లో వద్దు, ఉయ్యాల్లో తీసి బెడ్ మీద వేసేసి మంచం మీద వేసేసి వెళ్ళిపో అని చెప్పింది. సరే అని చెప్పి మంచం మీద వేయడమే ఆలస్యము, ఇంకా వెంటనే నిద్ర అయితే లేచాడు. సరే అలాగ నిద్ర లేచాడు కదా, ఇంకెందుకులే నేను తీసుకుని వెళ్తాను, వెంటనే వచ్చేస్తాం కదా అని చెప్పి అయితే అనుకున్నాం. మాకు ఎక్కువ టైం ఏం పట్టదు అందుకని చెప్పి. అసలు ఇది ఏ కాలమో అర్థం కావట్లేదు. సమ్మర్ సీజన్ అంతా ఏమో ఫుల్గా వర్షాలు పడ్డాయి, ఇప్పుడు రైనీ సీజన్లో ఏమో ఫుల్గా ఎండలు వచ్చేస్తున్నాయి. అసలు బయట మామూలుగా సెగలు సెగలుగా ఉంది. ఇక మేము నల్లగైపోయాం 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 అని అయితే కామెంట్స్ చేస్తూనే ఉన్నారు. సో కొన్ని రోజులు ఇంకా తప్పదు. ఇంకా కొంతమందికి అయితే అసలు ప్రశాంతంగా తిరుపతిలో ఉండొచ్చు కదా అని కూడా కామెంట్ చేశారు. బట్ ఓకే, ఇక్కడేం శాశ్వతంగా ఉండిపోం కదా, కొన్ని డేస్ బాగుంటుంది. కానీ లాస్ట్ టైం అయితే బాగా నల్లగయ్యాం, కానీ ఈసారి అయితే పెద్దగా ఏం నల్లగా అవ్వలేదని నాకు అనిపించింది. వచ్చి కూడా మేము 4-5 డేస్ అయింది కదా, పెద్దగా డిఫరెన్స్ అయితే ఏం లేదు. లైట్గా అంటే వాటర్ చేంజ్ అయినప్పుడు ఎవరికైనా ఉంటుంది కదా. ఇంకా స్టార్ట్ అయితే వెళ్తున్నాము, పట్టీలు అయితే ఎక్స్చేంజ్ చేసుకుందామని చెప్పి గోల్డ్ షాప్ అంకుల్కి కాల్ చేసాము. ఇది వచ్చేసి నేను చదువుకున్న స్కూల్ అనమాట. శ్రీ విద్యాభారతిలో 10th వరకు చదువుకున్నాను. అంటే 10th class, only 10th class వరకు చదువుకున్నా. పక్కన గీతాంజలి స్కూల్ ఉంటుంది, అందులో బాలా చదువుకుంది మా ఫ్రెండ్. ఇద్దరం పక్క పక్కన చదువుకున్నాం. తర్వాత కాలేజ్ ఒకటే. ఇంక ఇక్కడ మాకు ఎంట్రన్స్లో, ఊరికి ఎంట్రన్స్లో పెద్ద ఆంజనేయ స్వామి బొమ్మ ఉంటుంది. అసలు చూస్తుంటేనే ఎంత బాగుంటుందో. నేను ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు డెలివరీ అయిన కొత్తలోనైతే ఆ విగ్రహ ప్రతిష్ఠ అయితే జరిగింది. ఆ టైంలో నేను రావడానికి కుదరలేదు. ఇంకా అవి చూసారు కదా, క్యాప్ పెట్టుకుని గాగుల్స్ పెట్టుకుని అయితే మంచిగా తీసుకుని వెళ్తున్నాము. అలాగే మా డాడీ అసలు ఎక్కడ వర్క్ చేస్తారు, ఏం వర్క్ చేస్తారు అని కూడా అడుగుతూ ఉన్నారు. సో మా డాడీ అయితే ఇక్కడే వర్క్ చేస్తారండి. ఇది వచ్చేసి ఐటీసీ అంటారు. ఐటీసీ టొబాకో ప్రొడక్ట్స్ అయితే, అంటే టొబాకో ప్రొడక్ట్స్ కాదు, పొగాకు ఉంటుంది కదా, అదైతే ఇక్కడ ఏదో చేస్తారు, నాకు సరిగా తెలీదు. ఇంక ఇక్కడైతే డాడీ వర్క్ చేస్తారు. ఇంకా షిఫ్ట్స్ ఉంటాయి అనమాట, morning shift, afternoon shift, night shift అని చెప్పి వీక్లీ ఒక షిఫ్ట్ అయితే ఉంటుంది. ఇది పేరాల్లో ఉంటుంది. ఇంటి దగ్గర నుంచి ఒక 10 minutes దూరంలో అయితే ఉంటుంది. ఇక చిన్నప్పటి నుంచి మేము పుట్టి పెరిగిందంతా ఇక్కడే. ఇక్కడ చాలా మెమరీస్ ఉన్నాయి. ఇంకా 7th 8th కూడా మేము ఇక్కడ chiralaలో అయితే చదువుకున్నాము. అప్పుడు స్కూల్ బస్సులో వెళ్ళే వాళ్ళము. ఇది వచ్చేసి ఎంట్రన్స్ గేట్ అనమాట. ఇందులో నుంచి డాడీ వాళ్ళ లోన్కి వెళ్తారు. వీళ్ళకి ఐడి కార్డు ఉంటుంది, టైమింగ్ ఉంటుంది, చాలా స్ట్రిక్ట్ ఉంటుంది. లోపల క్యాంటీన్ కూడా ఉంటుంది, టిఫిన్ కూడా చాలా తక్కువ రేట్ అనమాట, భోజనం కానీ అన్నీ కూడా. ఇంకా పేరాల్లో మేము అప్పుడు ఒకసారి ఒక చోట అయితే రెంట్కున్నాము, అది కూడా చూపిస్తున్నాం మీకు ఇక్కడ. ఇంకా షాప్కి అయితే వచ్చేసాం, వాళ్ళకి కాల్ చేసాం, వాళ్ళైతే ఉన్నామని చెప్పారు. ఇంకా సన్న పట్టీలే కదా, నేను కాల్ చేసి చెప్పేశాను. ఇంకా అందరూ పెట్టుకునే రొటీన్ మోడల్స్ కాకుండా కొంచెం డిఫరెంట్గా చూద్దామని అయితే అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ గజ్జెలువి, ఈ రౌండ్ బాల్స్వి, కలర్స్వి ఇవన్నీ నేను ఆల్రెడీ వాడేశాను.
చాలా మోడల్స్ వాడేసాను. ఒక మోడల్ కాదు, ఫస్ట్ ఫస్ట్ స్టార్ట్ చేసింది నేను మా అమ్మమ్మ నా పెళ్ళికి కొనిచ్చింది. తర్వాత నేను 3-4 మోడల్స్ మార్చాను. ఇంకా సేమ్ అవే అవే ఉంటున్నాయి. సరే అవి కాదులే ఇంక ఇలా చూద్దామని అయితే అనుకున్నాము. మా డాడీ ఏమన్నారంటే గజ్జలు వచ్చేలాగా ఎక్కువ తీసుకోకు, ఎందుకంటే అవన్నీ ఊడిపోతాయి కదా, ఇంకా సింపుల్గా తీసుకొని అయితే చెప్పారు. అవి ఏమో అసలు ఉన్న చోట ఉండట్లేదు. ఇంకా 3 మోడల్స్ అయితే నచ్చాయి. 3 అయితే వెయిట్ వేపిస్తున్నాము, అసలు ఎంత పడుతుంది ఏంటి అని చెప్పేసి, అసలు నేను వేసే ఎంత వస్తుంది, ఇది రిటర్న్ ఎంత వస్తుంది అని చెప్పేసి. ఇది వచ్చేసి 33.5 తులాసో ఎంత ఉందని చెప్పారు. ఇది ఈ మోడల్ ఒకటి నచ్చింది. ఇంకా 2 మోడల్స్ కూడా నచ్చాయి. ఫస్ట్ చూద్దాము, వెయిట్ వేయించుకొని కాస్ట్ వేయించుకున్న తర్వాత నా ఈ రిటర్న్ ఎంత వస్తాయో చూసుకొని దాన్ని బట్టి అయితే చూద్దాం. నాకైతే చాలా బెటర్ అనిపించింది. ఎప్పుడైనా కానీ తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి ఇలాగ వెండి బంగారం కొనేటప్పుడు. నా మెచ్యూర్ ఫంక్షన్ దగ్గర నుంచి ఇంకా నా పెళ్ళప్పుడు ఇప్పుడు కానీ ఇప్పటికి కూడా అంటే నియర్లీ ఒక 15 ఇయర్స్ నుంచి మేము ఈ షాప్లోనే jewellery అయితే తీసుకుంటాం. గోల్డ్ కానీ వెండి కానీ ఏదైనా కానీ నేను వాడే అంటే కొన్ని విజయవాడలో తీసుకుంటాను. నేను పెళ్ళైపోయిన తర్వాత మ్యాక్సిమం అమ్మ వాళ్ళు అయితే ఇక్కడే తీసుకుంటారు. ఇంకా నా దగ్గర ఉన్న కొన్ని పార్ట్స్ అవన్నీ కూడా, అదే పార్ట్స్ అంటే అదే కొన్ని మొక్కలు చెక్కలు అన్నీ ఉంటాయి కదా, అవన్నీ సేవ్ చేసి పెట్టుకున్నా. ఇక్కడ ఇంకా అన్నీ వేసిన తర్వాత నాకేమైందంటే కాస్ట్ అనేది తక్కువ పడింది అనమాట. నాకు రిటర్న్ నా అన్నీ వేయంగా నాకు 4400 దాకా వస్తున్నాయి. నేను వేసుకున్న పట్టాలేమో 4200 అన్నారు. ఇంకా 200 నాకే తెప్పిస్తామన్నారు. వద్దులే అని చెప్పేసి నేనైతే ఇక్కడ మెట్లు చూస్తున్నా. ఎలాగో శ్రావణ మాసం కూడా వస్తుంది కదా, శ్రావణ మాసానికి కొత్త మెట్లు పట్టీలు అయితే పెట్టుకుందామని చెప్పేసి అయితే అన్నీ అయితే తీసుకున్నా. ఇంక ఇదిగోండి silver ప్లేట్ అయితే చూసాను. ఈ ప్లేట్ వచ్చేసి 11,000 పడుతుందంట. లాస్ట్ టైం మేము చూసినప్పుడు చిన్న ప్లేట్ తీసుకున్నాం కదా, అది అటు ఇటు కాకుండా అయిపోయింది. అప్పుడు ఇదే తీసుకున్నా బాగుండేదేమో అనిపించింది. ఇప్పుడైతే అస్సలు వాడట్లేదు హవికి. ఇంకా అంత షాపింగ్ అయిపోయింది. నేను ఇంటికి వెళ్ళినాక ఏం తీసుకున్నాను చూపిస్తాను. ఇంకా అలాగే మా డాడీ పెయింటింగ్స్ అయితే తీసుకున్నారనమాట. పెయింటింగ్స్ కలర్స్ ఇంటికి వేస్తున్నారు కదా, అక్కడ షాప్లో అయితే తీసుకుంటారు చీరాల్లో. ఇంకా దాని తర్వాత చీరాల మార్కెట్లోంచి ఇక్కడ మెటల్ షాప్కి అయితే వచ్చాము, స్టీల్ కొట్టుకైతే వచ్చేసాము. అక్కడ కొన్ని తీసుకొని ఇదిగోండి ఇక్కడే అనమాట వేదమాత స్కూల్, ఆ బ్లూ బిల్డింగ్లో 7th 8th అక్కడనే చదువుకున్నాం. ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్లో చదువుకునే వాళ్ళం, భలే అనిపించేది. ఇది వచ్చేసి రవి షాపింగ్ మాల్. నా చిన్నప్పుడు మెమరీస్ అంటే ఆ 2 ఇయర్స్లో నేను చదువుకున్నప్పుడు ఇక్కడే తిరిగాను మొత్తము, చాలా మంచిగా అనిపించేది. అండ్ ఇక్కడ ఒకటి ఐస్ క్రీమ్ పార్లర్ ఉంటుంది. అక్కడైతే నేను చదువుకునేటప్పుడు మా డాడీ వచ్చి ఒకరోజు ఐస్ క్రీమ్ పార్లర్కి తీసుకెళ్ళి పెద్ద ఐస్ క్రీమ్ కొనిచ్చారు. చాలా పెద్దగా ఉంటుంది, దానిలో 4-5 స్కూప్స్ అలా ఉంటాయి అనమాట. అప్పట్లోనే అది 150 200 ఉండేది. అది తినలేక చచ్చాను. ఇంకా రాధాకృష్ణ ఫ్యాన్సీ స్టోర్స్లో అయితే అసలు దొరకనియే ఉండవు, ఏదైనా దొరికేది. మా కాలేజ్ టైంలో కూడా షీట్స్ కానీ ఏం కావాలన్నా అక్కడే దొరికాయి అనమాట. ఇంకా ఐస్ క్రీమ్ పార్లర్స్ అసలు ఈ లైన్ అంతా అసలు ఎంత బాగుండేదో. ఇంకా చెప్పులు కొనుక్కోవాలన్నా అక్కడికే వెళ్ళాం. చాలా మెమరీస్ ఉన్నాయి నాకు. ఇంకా పుచ్చకాయ పుచ్చకాయ అని అవి వాళ్ళ నాన్నకు ఫోన్ చేసి రోజుకి పుచ్చకాయ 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 అని అడుగుతూనే ఉన్నాడు. కానీ మాకు అసలు దొరకట్లేదు ఇక్కడ. మాకు తిరుపతిలో అయితే బాగా దొరుకుతున్నాయి, కానీ ఈవరపాలెంలో అయితే అసలు ఎక్కడ లేవు. సరే పేరాలో చూసాం లేవు, చీరాలో చూసాం లేవు, ఇంకా దొరకట్లేదు, సీజన్ లేదు. అక్కడ వాళ్ళు ఏమంటున్నారంటే కాయల సీజన్ అయిపోయింది లేవు అని అయితే చెప్పేస్తున్నారు. ఇంక ఇక్కడ మాకు ఈపురుపాలెంలో ఒకటే ఒక థియేటర్ ఉంటుంది, అది విజయలక్ష్మి థియేటర్. దానిలో కూడా జూనియర్ సినిమా కొత్త సినిమానే వేస్తాడు. మా చిన్నప్పుడైతే పాత సినిమాలు తీసుకొచ్చేసేవాళ్ళు. ఇక దారిలో కొబ్బరి నీళ్ళు కూడా తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇక వస్తా వస్తా తెచ్చుకున్నాను చూసారా, ఫ్రూట్స్ ఏం లేవులే, ఇంక బత్తాకాయలు ఉన్నాయి ఆల్రెడీ, ఇంకా బనానాస్ తింటాడని చెప్పి బనానాస్ అయితే తీసుకొని వచ్చాము. ఇంకా మాకు ఒక బాటిల్, అలాగే మా మమ్మీకి ఒక బాటిల్ అని సపరేట్గా ఎవరి బాటిల్ వాళ్ళకే చెరొకటి అయితే తీసుకొని వచ్చేసాము. ఇక వచ్చేసరికి మా అమ్మ వంట కూడా అంతా ప్రిపేర్ చేసేసింది. పనులు యాజ్ యూజువల్గా ఉంటారు కదా, అమ్మకి పనులే సరిపోతాయి. ఇంతలోపు మాకు ఇంటి దగ్గరికి రోజు సజ్జబూర్లు గారెలు అన్నీ వస్తాయి అన్నమాట తట్ట మీద. ఇక తీపి బొండాము అన్నీ ఉంటాయి. నాకు సజ్జబూర్లు అంటే చాలా ఇష్టము. ఇంకా అదేంటి హల్వా పూరి అని, ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి, చక్రాలని సమోసాలని అన్నీ ఉంటాయి. కానీ నాకేమో అంత ఇంట్రెస్ట్ ఉండదు. ఇంకా సజ్జబూర్లు ఒకటి, తీపి బొండం ఒకటి, గారెలు అవైతే తీసుకున్నాను. అవైతే కొంచెం బాగుంటాయి తినడానికి, డిఫరెంట్గా నాకు ఎక్కువగా దొరకని అనమాట. చక్రాలు సమోసాలు అంటే అసలు సమోసా అయితే ఎక్కడంటే అక్కడే దొరికింది కదా. ఆమె అడిగింది అనమాట, అవి తీసుకో ఇది తీసుకో అని. కానీ నేను ఇంకా ఎంతైనా బయట ఫుడ్ తక్కువ తింటాను, తినేటప్పుడు కొంచెం ఇష్టంగా సెలెక్టివ్గా తింటాను, ఎందుకంటే హవి కూడా తింటాడు కదా మళ్ళీ అని చెప్పేసి. ఇక గారెలు తీసుకున్న హవి తింటాడులే గారెలు అని చెప్పి, కానీ ఇంట్లో చేసుకోవచ్చులే. కానీ అసలు ఇక్కడ అవి అసలు సహకరించట్లేదు. మా అమ్మకు కూడా ఫుల్ పని ఉంటుంది. ఇంకా వంటలు ఏమన్నా ఎక్స్ట్రా పెట్టుకున్నా అంటే చాలా అంట్లు పడుతుంది, నుంచోవాల్సి వస్తుంది చాలాసేపు. ఇంకా నాకు ఇక్కడ గ్యాస్ స్టవ్ కూడా ఏంటో కొంచెం హైట్గా అనిపిస్తుంది, ఫుల్ కాల్ పెయిన్స్ వస్తున్నట్టు అనిపిస్తుంది. ఇదిగోండి హవికి అయితే ఈ సజ్జబూర్లు ఇచ్చేసాను. అండ్ నిన్న చాలామంది వీడియో లెంత్ ఎందుకు ఇంత తక్కువ పెట్టారు, లెంత్ పెంచండి లెంత్ పెంచండి అని కూడా కామెంట్స్ చేశారు. ఇంకా ఆ రోజు అసలు నేను వీడియో తీయలేకపోయాను. ఈ రోజు అయితే నాకు యాజ్ యూజువల్గా 20 minutes video వచ్చేసింది. సో ఇంకా అవి అన్నీ తింటా, కొంచెం కొంచెం తిన్నా, మిగిలిన అన్నీ కింద పారేయ నాకు ఇచ్చేయ అలా చేస్తూ ఉన్నాడు. ఇక ఇవన్నీ తిన్నాక అన్నం ఏం తింటాడో ఏమో నాకైతే అర్థం కాలేదు. ఇంకా గారెలు కూడా అందరం తిన్నాము, ఇంకా అన్నీ తిన్నాము, మంచిగా తింటా కూర్చున్నాం. మా డాడీకి ఏం ఫుల్ పని ఉంది. ఇంక పొద్దునేమో గబగబ రెడీ అవ్వు, గబగబ రెడీ అని చెప్పి అన్నారు. ఈ గబగబ రెడీ అయ్యి కరెక్ట్గా 1 అవర్ లోపే మేము రిటర్న్ వచ్చేసాము, ఎక్కువ టైం ఏం పట్టలేదు. ఇంకా స్టీల్ బాటిల్స్ కూడా నేను అప్పుడు ఫస్ట్ ఫస్ట్ నేను స్టీల్ బాటిల్ చీరాల్లోనే తీసుకున్నాను 5 years back corona టైంలో. వెళ్ళి నేను ఒక్కదాన్నే తెచ్చుకున్నాను అనమాట. అది ఇన్ని సంవత్సరాలు వచ్చింది. మొన్న అవి మూత పగలగొట్టేశాడు. ఇక అప్పటి నుంచి నాకు బాటిలే లేదు. ఇంక మా ఆయన ఏమన్నాడంటే చీరాలు వెళ్తావు కదా అక్కడ తీసుకోలే అని చెప్పి అయితే అన్నారు. కానీ నాకేమి ఇక్కడ ఈసారి నచ్చలేదు. పోయినసారి బాటిల్ నాకు చాలా బాగా నచ్చింది, కానీ ఈసారి అంతా ప్యాకేజ్డ్ బాటిల్స్ వచ్చేసాయి. అంటే ప్యాకేజ్డ్ దానిలో బాటిల్స్ ఉంటాయి కదా, అలా వచ్చేసాయి అనమాట. కానీ అవేమంటే కొంచెం స్మెల్ వచ్చేస్తున్నాయి. అంతకుముందు నేను వాడిన బాటిల్ ఇప్పటికి కూడా అస్సలు స్మెల్ రాదు. దానికి మూత పెట్టే అవకాశం ఉంటే ఈసారి తెచ్చి చూడాలి. ఇంకా నాకు తెలిసి ఉండదేమోలే, చూడాలి ఇంకా ఏమైద్దో ఏంటో. ఇంకా హవికి కొంచెం కొబ్బరి నీళ్ళు తాపించు, కొంచెం అంటే కొంచెమే తాగాడు, ఇంక వద్దంట. ఇక ఇటు మాకు ఎలివేషన్ అయితే లాగుతున్నారు, దానికి పెయింటింగ్ అయితే వేయాలా. మా డాడీకి ఫుల్ బిజీ షెడ్యూల్ అనమాట. ఇంకా మొన్న పాపం ఒంగోలు రావడానికి 1 డే అంతా వేస్ట్ అయిపోయింది. ఆ డే కనుక కలిసి వచ్చి ఉంటే చాలా బాగుండేది. కానీ ఇంకా కొన్ని కొన్నిసార్లు తప్పదు కదా. ఇంకా అవి ఏమో ఇక్కడ అన్ని కలర్స్ నిన్న నైటే తీసుకొని వచ్చి పెట్టారు, ఎందుకంటే ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలి. ఎందుకంటే పక్కన పరంజాలు అయితే కట్టున్నాయి, పరంజాలు మళ్ళీ ఓడిపీకాలి కదా. ఇంకా పనులన్నీ ఫాస్ట్గా చేసుకోవాలి అవి ఉన్నప్పుడే. ఇక ఊరికే టైం వేస్ట్ చేసుకుంటే అవ్వదు. ఇప్పటికే చాలా టైం చాలా డేస్ అయిందనమాట స్టార్ట్ చేసి. ఇంకా ఇలాగంటే చాలా కష్టంగా ఉండిద్ది కదా, తొందరగా పని చేసేసుకుంటే ప్రశాంతంగా ఉండొచ్చు. కానీ ఇంకా పని అంతా అయిపోయినా కూడా బోర్ కొట్టిద్దేమో కదా, ఇంతమందితో అలవాటు అయిపోయి. ఇంకా మా అమ్మ ఏంటంటే పద్దాకడ మామిడాకులు అలాగా గుమ్మాలకైతే పెడతా ఉంటుంది. ఒక పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుంది, దాని నుంచి ఒక ఫ్రెష్ ఎయిర్ వస్తుంది, మనకు చూడడానికి పాజిటివిటీగా ఉంటుంది. అందుకని చెప్పేసి ఇంక ఇక్కడ వీళ్ళైతే పెయింటింగ్స్ కలిపేసుకుంటున్నారు. ఇక ఈ ఎలివేషన్ లాగేశారంటే కనుక మ్యాక్సిమం అయిపోయినట్టే. ఇంక మా డాడీ కోపంగా చూస్తే భలే ఉందని చెప్పి నన్ను కామెంట్ చేశారు కదా, ఆయన అయితే తెగ తిడతాడనమాట నన్ను. నాకేమో భలే నవ్వొచ్చిద్ది, నాకేం కోపం రాదు మా డాడీ తిడతా ఉంటే. చూ నీ బతుకు చూడ అని చెప్పి కామెడీగా తిడుతున్నాడు. ఏంటంటే నిన్ను తీస్తాను, మమ్మల్ని ఎందుకు తీస్తావు, మేము పిచ్చి పిచ్చుకున్నప్పుడు మమ్మల్ని ఎందుకు తీస్తావు, నా పెయింటింగ్ విషయం ఎందుకు చెప్తావు అని చెప్పేసి అంటాడు. ఇంక ఇదేంటంటే వాటర్ కలుపుకుంటా ఉండలు లేకుండా అయితే కలుపుకోవాలి. ఇంకా దీనిలో మనకేం తెలీదు, చేస్తుంటే చూడడం తప్పించి. ఇంక నేను ఇప్పుడు దగ్గరికి ఎంత దగ్గరికి అయితే ఇదే చూస్తున్నా. ఇంకా మా మమ్మీ వాళ్ళకి కూడా ఇంటికి సంబంధించిన అన్ని మెమరీస్గా ఉంటాయి అని చెప్పేసి అయితే ఇక్కడ షూట్ చేస్తున్నా. అవి ఏమో విచిత్రంగా చూస్తూ ఉన్నాడు. ఇక అమ్మ అన్నం కూర అన్నీ కూడా వండేసింది కదా, ఇంకా అవి కూడా తినాలా. కానీ నాకు ఇక అంతా ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ రెడీ అయ్యి ఉన్నా కదా, ఒకసారి నేను ఏమేమి తీసుకొచ్చానో చూపించేసానంటే నాకు ఒక పని అయిపోయింది అని చెప్పి అయితే స్టార్ట్ చేశాను. సో వచ్చేసి ఇదిగోండి బాటిల్స్ అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి నాకు 350, మొత్తం 2 బాటిల్స్ కలిపి 700 720 పడింది. కరెక్ట్గా నాకు ఇప్పుడు గుర్తులేదు. ఇంకా ఒకటైతే ఇది తీసుకున్నా. సేమ్ దీనిలోనే హాఫ్ లీటర్ అయితే తీసుకున్నాను. సేమ్ మోడల్ హాఫ్ లీటర్ కూడా చూపించారు, అయితే 200 చెప్పారు. కానీ సేమ్ మోడల్ ఎందుకు నాకు అంత మంచిగా అనిపించలేదు, అందుకని చెప్పి ఇది తీసుకున్నా. ఇదే 300 పైన పడింది, ఇది 320 అంత పడింది ఇది. కానీ బాగుందిలే క్యూట్గా అని చెప్పేసి అయితే తీసుకున్నాను. కాకపోతే మిల్టన్లో అయితే స్మెల్ రావంట స్టీల్ బాటిల్స్. మామూలు బ్రాండ్స్ ఏం తీసుకున్నా కూడా స్మెల్ వస్తాయి. ఎందుకంటే నా దగ్గర ఉన్నాయి వేరే బాటిల్స్, బట్ అవి వాటర్ ఎన్నిసార్లు వాష్ చేసినా ఎన్నిసార్లు వాటర్ పోసినా సరే స్మెల్ వస్తానే ఉంది, వస్తానే ఉంది. అందుకే నేను వాళ్ళని అడిగాను అనమాట ముందే, స్మెల్ వస్తాయా లేకపోతే ఏంటి అని చెప్పేసి అని అడిగితే లేదు స్మెల్ ఏం రావు అని చెప్పి అయితే చెప్పారు. సరే అని చెప్పేసి అయితే నేను ఇంకా తీసుకున్నాను. సో ఇందాక నేను చెప్పాను కదా మెట్లు కూడా తీసుకున్నాను అని చెప్పేసి, మెట్లు కూడా తీసుకొని నేను వాళ్ళకి మళ్ళీ రిటర్న్ 450 రూపీస్ అయితే ఎదిరిచ్చి వచ్చాను అనమాట. అలానేం కాదులే, నేను చాలా రిటర్న్ వేసాను కదా, పట్టీలు, మెట్టెలు, ఇంకా అవి కక్కుడు ఉంగరాలు, ఇంకా నా పాత పట్టీల్లో కొన్ని చిన్న చిన్న మొక్కలు, మెట్లు చిన్న చిన్న మొక్కలు, అలా చాలా ప్రజెంట్ వాడే మువ్వలు కొన్ని ఊడిపోతే అవి అన్నీ వేసేసాను. ఇంకెప్పుడైనా కానీ అట్లా దాచిపెట్టుకుంటే ఇలా వేసేటప్పుడు మనకు చాలానే వస్తాయి. మామూలుగా 5 తులాలు అయితే వచ్చినాయి అంట వెయిట్. కాకపోతే వాళ్ళు 3.58 తులాస్కే మనకు మనీ అయితే రిటర్న్ ఇస్తానని చెప్పారు. సరే పర్వాలేదులే, ఇంకా వాళ్ళకి ఏ లెక్కలు ఉంటాయి కదా, పాతవి అంటే ఎప్పుడైనా కానీ తక్కువకే తీసుకుంటారు. ఇంకా నా పట్టీలు వచ్చేసి 4 తులాసో ఏమో ఉన్నాయి ఇవి, 4 తులాసో ఏమో ఉన్నాయి, కాదు కాదు అంతే అనుకుంటా, 3.5 4 ఉన్నాయి కరెక్ట్గా నాకు ఇప్పుడు గుర్తులేదు, ఏంటో మర్చిపోతున్నా, అసలు ఏం గుర్తుండట్లేదు. పిల్లలు పుట్టాక మతిమరుపు వచ్చింది అంటారు కదా అలాగా. ఇంకా మెట్లు కూడా డిఫరెంట్గా తీసుకున్నా, పట్టీలు కూడా నాకు బాగానే నచ్చినాయి. మీకు ఎలా అనిపించినాయో చెప్పండి. ఇంకా 2 బాటిల్స్ కూడా తీసుకున్నా. ఇక మా మమ్మీ ఏమో వంకాయ ఇగురను ఇంకా అన్నం అయితే వండేసింది. హవికి అన్నం కూడా పెట్టేశాను. నాకేమో ఫుల్ హెడ్ఏక్ వచ్చేస్తుంది, ఎందుకో తెలియదు, ఎండ బాగా ఉంది కదా, ఎండలో తిరగడం వల్ల మరేమో తెలియదు కానీ ఫుల్ హెడ్ఏక్ వచ్చేస్తుంది. నాకు ఎందుకో ఇందాక వీడియోలో క్లారిటీగా చూపించలేదేమో అనిపించింది, అందుకే నేను మళ్ళీ మీకు దగ్గరగా చూపిస్తున్నాను. సో నా సెలక్షన్ ఎలాగుంది, మోడల్ ఎలాగుందో చెప్పండి. పట్టీల సెలక్షన్ అయితే మా డాడీ చేశారు, మెట్లు మాత్రం నేనే చేసుకున్నా.
చిన్నప్పటి నుంచి నాకు ఏంటంటే బయటకు వెళ్ళినప్పుడు నేను మా డాడీనే అడుగుతాను సెలక్షన్కి. ఇంకో షాప్లో అయితే ఏంటయ్యా మీ అమ్మాయి నిన్నే అడుగుతుంది చాలా గ్రేట్ అని చెప్పి కూడా అన్నారు. ఎప్పటికైనా అంతే, నేను మా వారిని అడుగుతా, లేదనుకో ఇక్కడ ఉన్నాను అనుకో మా అమ్మనైనా మా డాడీనైనా అడుగుతా. నాకు సొంతంగా సెలక్షన్ చేసుకోవడం కంటే ఎవరైనా సెలెక్ట్ చేసేస్తే నాకు చాలా నచ్చిద్ది. ఇంకా అలాగే అలవాటు అయిపోయింది. అందుకే ఎప్పుడైనా నేను మా ఆయన్నైనా మా అమ్మ వాళ్ళనైనా అడిగి ఏదైనా తీసుకుంటాను. సొంతంగా అయితే నేను అసలు ఎప్పుడు తీసుకోను. సో బాటిల్స్ కూడా ఇవైతే తీసుకున్నా, ఇంకా వాడి చూడాలి. ప్రస్తుతం అయితే వాడాలనుకుంటా. ఒకసారి నేను తిరుపతి కానీ విజయవాడ కానీ వెళ్ళినాక ఇంకా వాడతాను. ఇంకా నాకు ఫుల్ హెడ్ఏక్, అసలు మామూలు హెడ్ఏక్ కాదు అసలు, ఏం చెప్పమంటారు. ఇంకా హవి పడుకుని పోయాడు, అన్నం పెట్టేశాను, హవి పడుకుని పోయాడు. హవి పడుకుని పోయినాక నేను కూడా అన్నం తినేసి కాసేపు అయితే బాగా నిద్ర వచ్చేసింది, నిద్ర కూడా పోయాను హవితో పాటు. ఇంకా ఇక్కడ అమ్మేమో ఏదో చేస్తుంది, నాకు గుర్తు కూడా రావట్లేదు, కాఫీ కలిపినట్టుంది. ఇక డాడీ వాళ్ళు కాసేపు అయితే కిందకి దిగి పెయింటింగ్ అయితే వేసి ఇంకా కాఫీలు అయితే తాగుతున్నారు. వాళ్ళకి ఏంటంటే బ్రేక్ బ్రేక్గా ఏదో ఒకటి ఏదో ఒకటి తాగుతా తింటా ఉంటే కొంచెం మంచిగా అనిపిస్తుంది. ఏకంగా ఒక్కసారిగా పని చేయాలన్నా కష్టంగా ఉంటుంది. ఇగో ఇక్కడ కూడా తిడుతున్నాడు అనమాట నన్ను, ఎందుకు తీస్తున్నావు ఎందుకు తీస్తున్నావు అని చెప్పేసి. సో ఎలివేషన్ అయితే లాగేశారు. ఇంక ఇదిగోండి ఇక్కడైతే వుడ్ కలర్ వస్తుంది. ఫస్ట్ అయితే ఎల్లో వేయాలి, దాని మీద ఈ కలర్ వేయాలి. సో పూర్తి ఎల్లోగా బాగుందా లేకపోతే కింద వేసిన కలర్ నచ్చిందా చెప్పండి. నాకు కింద వేసిన కలరే నచ్చింది. అప్పుడు ఏంటంటే డిజైన్ బాగా కనిపిస్తుంది. ఇక్కడ మా మమ్మీ లేదు, చెప్పింది అనమాట వెళ్ళి డాడీని వీడియో తీ అని చెప్పి. అక్కడ అదే అనమాట గొడవ మాకు. ఇంక ఇక్కడ మా డాడీ చూసారా పైకి ఎక్కి తీస్తున్నారు. సో సైడ్ వ్యూలో ఇట్లా రైల్వే స్టేషన్ ట్రాక్ మీద నుంచి వెళ్ళేటప్పుడు వ్యూ అయితే ఇట్లా కనిపిస్తుంది. ఇప్పుడు ఆ గ్యాప్స్లో గ్లాసెస్ అయితే పెడతారు, గ్లాస్ పెడతారు. ఇంకా వెనక అంతకు ముందు బాత్రూమ్స్ అయితే కట్టారు. అవి వాస్తు ప్రకారం కలిసి రాలేదని చెప్పి అదంతా పగలగొట్టేశారు. లేకపోతే అదంతా కలిసి వచ్చి ఉండేది. 2 బెడ్రూమ్స్లో అటాచ్డ్ బాత్రూమ్స్ వచ్చి ఉండేవి. కాకపోతే ఇప్పుడు బయట బాత్రూమ్స్ వచ్చాయి. ఇక మా అమ్మ నా పోరు భరించలేక రోజు సాయంత్రం తినడానికి లేట్ అయిపోతుందని చెప్పేసి 3ంటికి పప్పు అయితే కడిగి పక్కన పెట్టేసింది. బియ్యం కూడా కడిగేసింది. ఇంకా గోంగూర పప్పు వండుదామని చెప్పి గోంగూర కూడా ఒలుస్తుంది. గోంగూర పప్పు నాకు చాలా ఇష్టము. పొద్దున వండిన వంకాయ కూర కొంచెమే ఉంది, సరిపోదు అని చెప్పేసి ఇంక వంట అయితే చేసుకుంటుంది. నేనైతే ఏం చేయనమ్మా, నేనైతే వెళ్ళి పడుకుంటాను, నాకు ఫుల్ హెడేక్ వస్తుంది, ఎందుకో తెలియదు. ఇంకా నిద్ర కూడా సరిపోవట్లేదు. అవి కొంచెం లేట్గా పడుకోవడం, లేకపోతే నేను వాయిస్ ఓవర్లు ఇచ్చి లేట్గా పడుకోవడం. మళ్ళీ మార్నింగ్ ఇక్కడ ఏంటంటే 6, 6:30, 7 కల్లా ఏంటో ఆటోమేటిక్గా మెలకు వచ్చేస్తుంది. ఇక్కడ ఉంటే అంతే, ఎప్పుడైనా కానీ మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నానంటే వాళ్ళు అస్సలు లేపక్కనక్కర్లేదు, 6:30, 7 లోపు లేచిపోతాను. ఇక హవి కూడా లేస్తాడు కదా, ఇంకా అట్లాగా హవి కూడా నిద్ర లేచాడు, నేను కూడా పడుకొని నిద్ర లేచిపోయాను. కొంచెం ప్రశాంతంగా అనిపించింది నిద్రపోయి లేచిన తర్వాత. ఇంకెంతలోపు మా అమ్మ నాకు సబ్జా నీళ్ళు అయితే కల్పించింది. ఇంకా అవి సబ్జా నీళ్ళు తాగుతావా అనగానే డింగమని లేచి కూర్చున్నాడు. కావాలంటే ఆయనకి నచ్చిన సబ్జా నీళ్ళు, ఒంటికి కూడా చలవ కదా, పిల్లలకు కూడా చాలా మంచిది. అవి సబ్జా నీళ్ళు ఇష్టంగానే తాగుతాడు, అందుకని చెప్పి ఇంకా కల్పిస్తే చక్కగా ఎంత క్యూట్గా తాగుతున్నాడో నవ్వుకుంటా నిద్ర లేవడంతోనే భలే ముద్దుగా అనిపిస్తుంది. ఇంకా అంతలోపు ఇంకా మా అమ్మ 4, 4:30 కల్లా వంట అయితే స్టార్ట్ చేసేసింది. పప్పు అయితే కుక్కర్కి పెట్టకుండా ఇట్లా మామూలుగానే వండుతుందంట. మా అత్తయ్య కూడా మామూలుగానే వండుతారు, నాకు మామూలుగా వండడం రాదు, చాలా టైం పడుతుంది కదా, నాకు కుదరదు కూడా, ఎప్పుడు వండలేదు నేను మామూలుగా. ఈసారి నుండి నేను ట్రై చేయాలి కుక్కర్లో వండకుండా. ఇక బియ్యం కూడా కడిగేసింది, ఒక పక్కన గుడ్లు కూడా బాయిల్ చేసేస్తుంది. కోడిగుడ్లు ఉన్నాయి కదా, తొందరగా వాడేసుకోవాలి. పైగా ఈరోజు ఫ్రైడేనే కాబట్టి నేను నాన్ వెజ్ కూడా తింటాను, సో ప్రాబ్లం ఏం లేదు. ఇంకా నైట్కి తిందామని.
ఇంకా కాసేపు ఏడ్చినాక బయటికి తీసుకెళ్తే మంచిగా ఆడుకుంటాడు రోడ్డు మీద అటు ఇటు వాకింగ్ చేసుకుంటా అలా ఇలాగా. సరే అని చెప్పి బయటికి తీసుకెళ్దామని అయితే కాసేపు అట్లా ఒక 10 మినిట్స్ ఒక హాఫ్ అన్ అవర్ అయితే అట్లా తీసుకెళ్తా. ఇక ఇక్కడ మా డాడీ చూసారా ఎంత చక్కగా కాన్సన్ట్రేటెడ్గా పెయింటింగ్ వేసుకుంటున్నా. సరే వీడియో స్టార్ట్ చేయగానే నన్ను ఎందుకు చూస్తాడో నాకు అర్థం కాదు. ఆయనకి పాపం టార్చర్ లాగా ఉంది, నేను టార్చర్ చేస్తున్నట్టుంది ఆయన్ని. సో కింద ఈ వుడ్ కలర్ చూసారు కదా, ఇలా డిజైన్ అయితే ఉంది. సో మీరు నాకు చెప్పండి ఎలా బాగుంది అని చెప్పేసి. నాకైతే ఇలా వేసినాక లుక్ వచ్చింది అనిపించింది. ప్యూర్ ఎల్లోగా నాకైతే అంత లుక్ అనిపించలేదు. సో పరంజాల మీద పని అయితే కంప్లీట్ చేసుకుంటున్నారు ఫాస్ట్ ఫాస్ట్గా. ఇద్దరు కలిసి పెయింటింగ్ వేస్తున్నారు. ఇంకా మా డాడీ అలాగే మా బావ వాళ్ళిద్దరు కలిసి అయితే పెయింటింగ్ వేసేస్తున్నారు, ఫాస్ట్ ఫాస్ట్గా వేసుకుంటున్నారు. ఇంక వాళ్ళ పని అయిపోతే మళ్ళీ గ్లాస్ వాళ్ళు వచ్చి అయితే రేపు గ్లాస్ పెడతారంట. సరే పైకి వెళ్ళి ఒకసారి అసలు ఎంతవరకు అయింది ఏంటి, పైన సెకండ్ ఫ్లోర్ చూపించాను కదా మొన్న నేను ఊరు నుండి వచ్చినప్పుడు, అక్కడికైతే వెళ్ళి అసలు పైన ఎంతవరకు అయింది ఏంటి అనేది చూద్దామని చెప్పి అయితే వెళ్తున్నాము. ఇక్కడ ఈ గ్యాపుల్లో అయితే అద్దాలు పెడతారు. ఇదిగోండి ఇదే అనమాట పగలగొట్టేసింది క్రాస్ బిట్. అది ఫస్ట్ మేము అడిగాము, అడిగితే కలుపుకోవచ్చు అన్నారు. తర్వాత అది వేరే ఇది అయ్యడం వల్ల తీసేయాల్సి వచ్చింది. ఒక్కొక్కసారి అంతే కదా, మనకు తెలియకుండా కొన్ని కొన్ని మిస్టేక్స్ అయితే జరిగిపోతూ ఉంటాయి. ఇక ఫస్ట్ ఫ్లోర్కి అయితే వచ్చాము. ఇది అమ్మ వాళ్ళ ఇల్లు, అమ్మ వాళ్ళు ఉండే ఇల్లు. ఇక పనోళ్ళేమో అటు పక్కన ప్రహరీకి బయట సైడ్ అయితే ఈరోజు వర్క్ చేస్తున్నారు. అసలు పనోళ్ళు ఉంటే అసలు రోజు ఎలా గడుస్తుందో కూడా తెలీదు. వాళ్ళకి టైం టు టైం టీలు కాఫీలు అవి ఇవ్వడము, వంటలు చేసుకోవడము, మోటార్ వాళ్ళకి వెళ్ళిపోయిద్ది వాటరు. ఇంకా అద్దింట్లో ఉండి రావడం అయితే ఇంకా భలే ఉండిద్దిలే. ఇక్కడే ఉంటున్నాం కాబట్టి అంతేం తెలియట్లే. అద్దింట్లోంచి తిరిగి రావాలంటే చాలా కష్టము బాబోయ్. పైన ఈ సిమెంట్ కలిపేసి పనోళ్ళు అయితే ఎగ్గొట్టేశారు. ఇంక ఇక్కడంతా కూడా కన్స్ట్రక్షన్ అయితే సరిగ్గా ఇంకేం జరగలేదు. మొన్న నేను చూసినంతే ఉంది, పెద్దగా ఏం మార్పులు రాలేదు. నేను వెళ్ళేలోపు ఏమన్నా చేంజెస్ వస్తాయేమో తెలియదు. కానీ ఇక్కడ కూర్చొని చూస్తే వ్యూ చాలా బాగుంటుంది. ఫుల్గా కంప్లీట్ అయితే చూడొచ్చు. ఇక పైనుంచి కిందకి తీసుకొచ్చేసి అవినైతే రోడ్డు మీద ఆడిపించడానికి తీసుకొచ్చానా. ఆ చెప్పులు వేసుకోవడమేమో కానీ నిమిషానికి ఒకసారి మట్టి అంటిద్ది. ఇక చెప్పులు కాళ్ళకు బదులు చేతులు వేసుకోవడం అయితే చేస్తూ ఉన్నాడు. అసలు రోజులు ఎలా గడుస్తున్నాయి ఏంటో కూడా తెలియదు. టైం అయితే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. అసలు ఇక్కడికి వచ్చినాక నేను ఫోన్ చూడటం కూడా చాలా తక్కువైపోయింది. ఫోన్ చూసే టైం కూడా ఉండదు. హవిని చూసుకోవడం సరిపోయింది, లేదంటే ఆ పని ఈ పని అటు ఇటు తిరగడం ఏదో ఒకటి సరిపోయిద్ది. సాయంత్రం ఇంకా ఇదిగోండి చెక్క పొగడి అయితే పక్కన అక్కిచ్చింది హవి కోసం అని చెప్పేసి. ఇంకా అవన్నీ ఇస్తే అన్నీ చట్నీ దాంట్లో పేర్చుకొని తర్వాత అన్నీ కిందకి ఇసిరేయడమే. తినడమేమో కానీ అన్నీ ఇసిరేసి పడేశాడు. ఇక తినడలే అని చెప్పి నేనే తినేసాను మా అమ్మకి ఇచ్చేసి. ఇక మా అమ్మ ఇంతలో పప్పు ఉడకబెట్టేసింది, పప్పు ఉడికిపోయింది. అలాగే కోడిగుడ్లు కూడా అయిపోయినాయి. గోంగూర పప్పు అయితే ఈరోజు సూపర్ అంటే సూపర్గా కుదిరింది. అవి కూడా చాలా ఇష్టంగా తిన్నాడు, చాలా బాగుంది. నాకైతే భలే నచ్చిందిలే. మేమిద్దరం 6:30 కల్లా తినేసాం. మా అమ్మ ఏమనిద్దంటే 6, 6:30కి తినకూడదు, పెద్దోళ్ళు వస్తారు ఆ టైంలో తినకూడదు అనిద్ది. నాకేమో అదే టైం అలవాటు, ఇంకా ఎవరిష్టం వాళ్ళది అనుకొని ఇంక వదిలేయడమే. ఇంక నేను ఇంకా అన్నం అయితే పెట్టేసుకున్నా. ఫస్ట్ అవికి పెట్టాను, అవి అసలు తినలేదు. ఏం చేస్తున్నాడంటే ఈ మధ్య మనం తింటంటే ఆ ప్లేట్లో చేతులు పెట్టుకొని ఆ ప్లేట్లో తినడానికి ఇష్టపడుతున్నాడు. సరే ఏదో ఒక విధంగా తింటున్నాడు కదా అని చెప్పేసి అయితే ఇంకా పెట్టేసుకుంటున్నాను. సో ఈ రోజంతా కూడా ఇలా హడావిడి హడావిడిగా గడిచిపోయింది. చాలా హడావిడిగా అనిపించింది నాకు.
ఒక్కొక్కసారి ఎక్కువ మంది పనోళ్ళు వచ్చారనుకోండి, అప్పుడు అసలు భలే హడావిడిగా ఉండిద్ది అనమాట. అటు ఇటు తిరగడము, అది ఇటు సరిపోయింది. అంటే నేనేం తిరగను, మా అమ్మ వాళ్ళు మా డాడీ వాళ్ళు వాళ్ళు వెళ్ళిపోతారు కదా, ఇంకా అవిని చూసుకోవడానికి నాకు సరిపోయిద్ది అనమాట. ఇంక ఇక్కడంతా అట్లుంటుంది. ఇంకా నేను కూర్చొని ప్రశాంతంగా అన్నం తింటున్నాను. ఇక్కడ ఈగలు కూడా ఎక్కువగా ఉంటాయి, అంటే కన్స్ట్రక్షన్ అది జరుగుతూ ఉంది కదా, కన్స్ట్రక్షన్ అంతా అయిపోయినాకైతే నీట్గా ఉండిద్దేమో మరి. అంతకుముందు ఇదే ప్లేస్లో మా అమ్మ వాళ్ళు పాత ఇంట్లో అసలు ఈగలే ఉండే కాదు, ఎప్పుడో ఒకటి వచ్చేది. కానీ ఇప్పుడు కన్స్ట్రక్షన్ జరగడం, ఏదో ఒకటి దుమ్ము దుమారం, ఇంకా మా హవి ఉన్నాడు కదా, ఏదో ఒకటి చేయడానికి పాలు పారబోయడం, ఏదో ఒకటి చేయడం, ఏదో ఒకటి పాడేయడం, ఇంకా అట్లా కూడా ఈగలు వచ్చేస్తున్నాయి. ఇంకా చూసారు కదా, నేను తింటా అంటే నా ప్లేట్లో చేతులు పెట్టి పప్పుని ఇది చేసుకొని అలా తింటున్నాడు. ఇందాక కలిపి పెడితేనే ఊ అన్నాడు. ఇంకా ఎగ్ బాయిల్ చేసింది కదా, ఎగ్ వేసేసుకొని అన్నం అయితే తినేసాను ప్రశాంతంగా. అవి చూసారు అసలు మంచం మీద స్టూల్ వేసుకొని కూర్చొని అంటాడు. ఇక నైట్కి ప్రశాంతంగా తినేసి 9 o'clock కల్లా పడుకున్నాడు. దాని తర్వాత నేను నిన్నటి వీడియోకి అయితే వాయిస్ ఓవర్ ఇచ్చాను. కానీ నిన్నటి వీడియోలో వాయిస్ ఓవర్కి గుయ్యి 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 అని సౌండ్ వచ్చింది కదా, ఎంతమంది అబ్జర్వ్ చేశారో నాకు అదైతే ఎవ్వరు కామెంట్ చేయలేదు. సో వీడియో అయితే ఇంతేనండి. I hope మీకు వీడియోలో ఎంత నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Bye bye.